ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్తున్నారంటే, తల్లి, పౌర్ణమి వచ్చేలోపే నీ సాయి మాటలు ఒక్కసారి వినిచూడు, నీకైనా వార్త చెబుతాను బిడ్డా. చివరి నిమిషంలో నువ్వు ఒక మంచి వార్త కూడా వినబోతున్నావు, అదేంటో ఈ క్షణమే తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. పౌర్ణమి వచ్చేలోపే ఒక్కసారి నీ తండ్రి చెప్పేది విను. నువ్వు ఊహించని వార్త నీ చెవిన పడేలా చేస్తానమ్మా. నమ్మి ఈ క్షణమే ఇది విను బిడ్డ. నువ్వు ఇప్పుడు ఎందుకు అంత దిగులుగా కూర్చొని ఉన్నావు? నువ్వు అడిగింది ఇవ్వలేదని బాధపడుతున్నావా? లేకపోతే నా బాబా నాకు అసలు ఏం చేయడం లేదు అని అనుకుంటున్నావా? చెప్పు తల్లి. అసలు నీ కోరిక ఆలస్యం అవడానికి ఒక కారణం ఉంది. నువ్వు కోరిన వెంటనే ఆ కోరిక తీరిస్తే ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు నీ సర్వం కోల్పోయి తిరిగి నీ జీవితాన్ని ఎలా జీవించాలో తెలియక నువ్వే బాధపడతావు. అందుకేనమ్మా నువ్వు అడిగిన వెంటనే ఆ కోరికను నీకు ఇవ్వలేదు. ఇప్పుడు నువ్వు ఆ కోరిక తీర్చమని నన్ను అడుగుతావు. మరి నేను ఆ కోరిక నీకు భవిష్యత్తులో ఎలా ఉంటుంది, ఏమేమి ఇస్తుంది, ఎన్ని కోల్పోయేలా చేస్తుంది అన్నిటినీ తెలుసుకొని మరీ నీకు అది ఇస్తాను. నువ్వు ఆ విషయాన్ని తెలుసుకోకుండా నా బాబా నాకు ఏమీ ఇవ్వలేదు, నేను అడిగింది ఏమీ ఇవ్వరు అని నన్ను అపార్థం చేసుకుంటావు. ఒక్కటి తెలుసుకోమ్మా, ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం రాగానే నీకైనవి అన్నీ నీ దగ్గరకు చేరుస్తాను. నువ్వు నన్ను అడిగినా అడగకపోయినా సరే నీకు కావలసినవన్నీ నీ చేతిలో పెడతాను. కాస్త నమ్మకంతో ఉండు బిడ్డా. నీకు ఇవ్వాల్సినవి రావాల్సినవి అన్నీ నా దగ్గర జాగ్రత్తగా భద్రపరిచాను. నువ్వు అడిగినప్పుడు ఇస్తే వాటిని పోగొట్టుకుని మళ్ళీ నన్నే నువ్వు అడుగుతున్నావు. జీవితమంతా నువ్వు బాధపడేదానికన్నా కొన్ని రోజులు కష్టాలు అనుభవించి తరువాత నేను ఇచ్చేదాన్ని తీసుకొని ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు. మరి ఆ సమయం ఎప్పుడు తండ్రి అని అనుకుంటున్నావా? వచ్చేసింది తల్లి. అందుకే ఈ సందేశాన్ని నీకు పంపాను. నువ్వు కోరుకున్న ప్రతిదీ నీకు అందే సమయం వచ్చేసింది. అలానే నువ్వు కోల్పోయినవి కూడా నీ దగ్గరకు వస్తాయి. ఒక్కటి తెలుసుకోమ్మా, ఏదైనా నీ దగ్గరకు వచ్చింది అంటే దాన్ని విలువగా చూసుకో. ఇప్పుడు నేను నీకు ఇవ్వబోయేది నీ జీవితం అంతా నీతోనే ఉంటుంది. అది నీకు నీ కుటుంబానికి ఎలాంటి లోటు రాకుండా చూస్తుంది. నేను నీకిచ్చే సంపద ప్రతి క్షణం పెరుగుతూనే ఉంటుంది, అస్సలు తరగదు.
ఇక నీ బాధ అనవసరం బిడ్డ. నేను నీకిచ్చే బహుమతిని, విలువైన దానిని నీ జీవితమంతా ఎలా ఉపయోగించుకోవాలో నువ్వే ఆలోచించుకో. ఇక నీకు ఎలాంటి లోటు ఉండదు బిడ్డా. నువ్వు కోరుకున్నట్లే నీ బంధంలో కూడా ఒక మంచి మార్పు రప్పిస్తాను. ఇక నువ్వు ఎంత సంపాదించినా, నేను నీకు ఏది ఇచ్చినా అది నీ దగ్గరే ఉంటుంది. నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతాను విను. నువ్వు కానీ నీ బంధం కానీ సంపాదించిన మీరు సంపాదించిన దానిలో ఆకలి అన్న వారికి కాస్త సాయం చేసినట్లయితే ఆ సాయం మీకు వెయ్యి రెట్లుగా తిరిగి వస్తుంది. అవును బిడ్డ, ఆ సాయం మీరు ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చి మీకు సాయం చేస్తుంది. మీరు చేసిన సాయమే మీకు మళ్ళీ ఉపయోగపడుతుందని తెలుసుకో. అది నీకే కాదమ్మా, నీ కుటుంబానికి కూడా శ్రీరామలక్షగా ఉంటుంది. కాబట్టి ఇతరులకు సాయం చేయి తల్లి. నువ్వు ఎవరికైనా మాట ఇచ్చినట్లయితే అస్సలు తప్పకు, అది ఒక పెద్ద పాపం అవుతుంది. కాబట్టి మాట ఇచ్చే ముందు ఆలోచించు, లేదా అస్సలు మాట ఇవ్వకు. నువ్వు చేసిన పుణ్యకార్యాలు అన్నీ నీ పాపాలను కడిగేస్తాయి. కాబట్టి నువ్వు వీలైనంత వరకు సేవలు చేస్తూ ఉండు, సాయం చేస్తూ ఉండు. అవి నీకు బంగారు జీవితాన్ని తెచ్చిపెడతాయి. ఇక మీ ఇంట ఒక మంచి శుభకార్యం జరగబోతుందమ్మా, అది నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. ఇక ధైర్యంగా ఉండు తల్లి, నేను నీకు తోడు ఉండగా నీకెందుకు దిగులు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.